సమాజంలో ఎయిడ్స్ గురి అయిన వారి పట్ల వివక్ష వద్దు, రాజ్యాంగం కల్పించిన హక్కులు సమానంగా పొందేందుకు అన్ని విధాలుగా వారు అర్హులని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, డిఎల్ఎస్ఏ కార్యదర్శి కె ప్రకాష్ బాబులు పేర్కొన్నారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా సహపంక్తి భోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, ఎయిడ్స్ వ్యాధికి గురి అయిన వారి పట్ల సమాజంలో ఉన్న వివక్ష విధానానికి వ్యతిరేకంగా సమాజంలో చైతన్యం తీసుకుని రావడం కోసం జిల్లా యంత్రాంగం, న్యాయ సేవాధికార సంస్థ, వైద్య ఆరోగ్య స్వచ్ఛంద సంస్థలు, భాగస్వామ్య యూనిట్స్, విద్యా సంస్థలు, స్త్రీ సంక్షేమ శాఖ ఆసుపత్రుల ఆధ్వర్యంలో సహపంక్తి అల్పాహార విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎయిడ్స్ వ్యాధిని సమాజంలో లేకుండా తగ్గించడం కోసం ప్రత్యేక దృష్టి పెట్టాలని పిలుపునిచ్చారు.
ఆ వ్యాధికి సంబంధించిన స్టిగ్మా ఏదైతే సొసైటీలో ఉందో దాన్ని తగ్గించాలి. సో, ఆ దానితో ఆ ఎయిడ్స్‌తో బాధపడుతున్న వాళ్ళందరినీ కూడా మనం కంపాషనేట్‌తో వాళ్ళని దగ్గరగా తీసుకొని వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలి తప్ప వాళ్ళని దూరం పెట్టకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు కమ్యూనిటీ బ్రేక్‌ఫాస్ట్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇందులో చాలా పెద్ద ఎత్తున పిల్లలు ఆర్ ఎఫెక్టెడ్ వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అలానే మనకి ఎయిడ్స్ కంట్రోల్ ప్రోగ్రామ్‌లో ఎవరైతే స్టేక్ హోల్డర్స్‌గా ఉన్నారో మన D L S C district legal service authority నుంచి సెక్రటరీ గారు, అట్లానే డిఎంహెచ్ఓ, డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆమె, అట్లానే మనకి education institutions and different hospitals నుంచి, అలానే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో, దీని ద్వారా what we wanted to advocate is accept the people who are affected with the disease. So, వాళ్ళని దూరంగా పెట్టకూడదు, వాళ్ళకి చిన్న చూపు చూడకూడదు, వాళ్ళకి సమాజంలో గౌరవం అన్నీ కూడా ఉండాలి. అట్ the same time ఆ వ్యాధిని బారిన పడకుండా ఏవైతే జాగ్రత్తలు తీసుకోమని medical and health department advocate చేస్తుందో అది అన్నీ చేసుకుంటూ ఫర్దర్గా ఇన్ఫెక్షన్ రేట్ పెరగకూడదు, ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళని గౌరవించాలి అనే ఉద్దేశంతో ఇది కండక్ట్ చేయడం జరిగింది.
ఈ రోజున వరల్డ్లో హెచ్ఐవిడి సందర్భంగా కలెక్టర్ గారి గారితో సహపంక్తి భోజనానికి రావటం జరిగింది. గౌరవ సుప్రీంకోర్టు వారు ఏర్పాటు చేసినటువంటి విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నల్సా స్కీమ్ ప్రకారం వాళ్ళు కూడా సమాజంలో భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులన్నిటికి కూడా అర్హులని చెప్పి వాళ్ళని సమాజంలో వ్యతిరేకంగా కానీ వాళ్ళని వేరుగా చూడటం కానీ డిస్క్రిమినేట్ చేస్తూ వీళ్ళు వేరు, వీళ్ళు బాధితులు అనే పదాన్ని కూడా ఉచ్చరించకుండా వాళ్ళ యొక్క ఐడెంటిటీని కూడా ఎక్కడ కూడా తెలియజేయకుండా ఉండే బాధ్యత కూడా మనందరి మీద ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మనం ఏంటంటే వారు కూడా సమాజంలో ఒక మనిషి, వారికి కూడా హక్కులు ఉంటాయి, వాటిని కూడా కాపాడాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థ ఉందని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పినారు. ఆ స్కీమ్ ఉద్దేశం యొక్క విధానాన్ని అన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇవాళ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. Thank you.